మనకి ఈ మొక్కలన్నీ చూసి ఉంటారు మీరు, రోడ్డు దగ్గర ఉంటాయి, రోడ్డు పక్కన. ఇది కూడా చూస్తారు, దువ్వెనకాయలు.
చూశాను ఆ రెండు.
ఆ రెండు చూశారు. మనకి అంటే ఏ రకమైన బలం కావాలన్నా, ఏ vitamin vitamin deficiency, any deficiency, అది ఏదైనా అవ్వచ్చు. మినరల్స్, విటమిన్స్, బ్లడ్ లేకపోవడం, వీక్నెస్, నర్వస్ వీక్నెస్, డయాబెటిక్లో వీక్నెస్, ఓల్డ్ ఏజ్లో వీక్నెస్, తిండి సరిగా తినకపోతే వీక్నెస్, ఏదో జ్వరం వచ్చిన తర్వాత వీక్నెస్, ఏదైనా హాస్పిటల్ సిక్కే వచ్చాం చాలా వీక్నెస్ పోదు. ఎలాంటివి నీరసమైనా సరే అంటే బలం, మనిషి బాగా పని చేయాలంటే బలం కావాలి అంతే కదా. అంటే లావుగా ఉన్నామా సన్నగా ఉన్నామా కాదు ముఖ్యం, బలంగా ఉన్నామా లేదా అనేది, యాక్టివ్గా ఉన్నామా లేదా ముఖ్యం. ఓకే, అందుకేనంటే బలానికి సంబంధించిన మొక్కలు నాలుగు ఉంటాయి. అవి భారతదేశం మొత్తం నలుమూలలా ఉంటాయి. ఈ ఏ ఒక్కటి ఈ నాలుగిట్లో ఏ ఒకటి లేని ప్రాంతం లేదు, ఎక్కడైనా ఉంటుంది. దాన్ని బల చతుష్టయం అంటారు. బల చతుష్టయం, చతుష్టయం అంటే నాలుగు, చతు అంటే నాలుగు కదా, అంటే నాలుగు రకాల మొక్కలు, ఆ నాలుగింటిని కలిపి బల చతుష్టయం అంటారు. అందులో మీకు ఇంకో రెండు కూడా కలిసి చూపిస్తాను. ఇవి రెండు, బల అతిబల, మహాబల నాగబల, బల అతిబల మహాబల నాగబల, ఇవి బల అతిబలవి. అయితే ఇది మనం వంట ఎలా వండుకుంటాం అలా వండేసుకోవచ్చు. ఇంట్లో మనం కారపొళ్ళు చేసుకుంటామా, కందిపొళ్ళు అవిని అలాగే చేసుకోవచ్చు, చేసుకుని వాడేసుకోవచ్చు. దీనికి ఏం డాక్టర్ అక్కర్లేదు, ఓ డిగ్రీ అక్కర్లేదు, అర్థమైందా? అయితే ఇప్పుడు ఈ ప్లాంట్ ఉందనుకోండి, పంచాంగాలు అంటే పంచాంగాలు అంటే వేరు, కాండం, ఆకు, పువ్వు, కాయ, అంత అంటే టోటల్ ప్లాంట్ మొత్తం మొక్క అంతటిని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పువ్వులు కాయలు వచ్చిన తర్వాత, అంటే మనకి నవంబర్లో వస్తాయి. అంటే శీతాకాలంలో చెట్లన్నీ అంటే మెడిసినల్ ప్లాంట్స్ అన్నీ పుష్కలంగా ఉంటాయి పంచాంగాలతోటి. అప్పుడు చిన్న చిన్న ముక్కలు కట్ చేసి ఎండబెట్టేసుకుని రెండు రోజులు ఎండ నుంచి ఓ రోజు ఎండబెట్టేయాలి. ఎండిపోయింది పౌడర్ చేయాలి. పౌడర్ చేసిందే మనం ఎంత స్మూత్ పౌడర్ తీసుకుంటే అంత మంచిది. అంటే గుడ్లో వేసి చేస్తే వస్త్రతాళితం అంటారు, వస్త్ర తాళితం. అలా తీసుకున్న పొడి ఆరు నెలలు నిల్వ ఉంటుంది. మీరు తీసిన రోజు నుంచి సిక్స్ మంత్స్ డేట్ వేసుకోండి, ఆరు నెలల్లో వాడుకోవచ్చు. అదో చిటికెడు పొడి, చిటికెడు అంటే ఎంత, మూడేళ్ళతో వేస్తే ఎంత, అది చిటికెడు పొడి. వాటర్తో వేసుకోండి, పాలతో వేసుకోండి, లేదా బెల్లం కలిపి వేసుకోండి, ఎలా అయినా సరే వేసుకుంటే ఎలాంటి నీరసాలు ఉండవు, ఎలాంటి వీక్నెస్లు ఉండవు. పిల్లలు కూడా మనం బూస్ట్లు అలాంటివి ఇస్తుంటాం, అవన్నీ వేస్ట్, అందులో ఏముండదు. ఎవరైతే ఎవరైతే ఆడిస్తారో ఆయన తాగడు.
మనతో తాగిపిస్తారు వాళ్ళు. ఇవన్నీ మన ఇంటి ముందు కళ్ళ ముందే ఉంటాయి, చేసుకోవచ్చు. అలాగని సంవత్సరం అంతా తాగాల్సిన అవసరం లేదు. సంవత్సరానికి ఒక ఫార్టీ డేస్, సంవత్సరానికి ఓ నలభై రోజులు తాగేసామనుకోండి అయిపోయింది. ఇంకా సంవత్సరానికి మన బలంతో పని లేదు, కావాల్సినంత బలం అదే వచ్చేది. ఏదైనా సిక్ అయినా వెంటనే కోలుకుని పోతాం, వెంటనే ఎనర్జీ వచ్చేస్తుంది అనమాట. ఆ సిక్నెస్ ఉండదు, మందులు కూడా బాగా పనిచేస్తాయి. రెండు, ఇమ్యూనిటీ బాగా పెరుగుతుంది దీంతో. అయితే దీంతో స్వీట్ చేసుకోవచ్చు, ఈ మొక్కతో స్వీట్ తయారు చేయొచ్చు. కోవా మామూలుగా మనం కోవా తిన్నాం అనుకోండి, స్నాక్, అలాగే మంచిది కూడా ఒంటికి, ఓకే. కానీ దీంతో కోవా చేస్తే మెడిసిన్ చాలా టేస్టీగా ఉంటుంది, పెప్పర్మెంట్ చాక్లెట్లా ఉంటుంది దీంతో కోవా చేస్తే. ఎలా తెలుసా, ఇతర పనుల్లో పాలు పోసి మనం గరిటె పెట్టి తిప్పుతాం. గరిటె బదులు ఈ వేళ్ళు శుభ్రం కడిగేసి ఈ వేలు కట్టకట్టి దీంతో తిప్పాలి. తిప్పగా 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 కోవా అయిపోద్ది. ఈ వేళ్ళలో రసం అంతా కోవాలోకి వచ్చేస్తుంది. ఆ కోవా విపరీతం బలం ఉంటుంది. రోజు ఇంత పెసలు పెడితే పిల్లలకి ఫుల్ ఎనర్జీ. అలాగే స్థౌల్యం, లావుగా ఉన్నారనుకోండి, ఉపశరీరం ఉంటాం, వాళ్ళకి తినిపిస్తే మొత్తం ఆ ఒంట్లో ఉన్న వాటర్ అంతా లాగేస్తూ ఉంటారు. పిల్లలు కూడా కొంచెం ఊబకాయంగా ఉంటారు. వాళ్ళంతా వాళ్ళకి పెడితే స్లిమ్ అయిపోతారు అన్నమాట, స్ట్రాంగ్ అయిపోతారు. రెండు, కొన్ని రకాల ఫిట్స్ తగ్గిపోతాయి. కొన్ని రకాల ఫిట్స్ ఈ ఇది పెడితే ఇది ఫార్టీ డేస్ ఇస్తే ఫిట్స్ పోతాయి. అంటే నర్వస్ వీక్నెస్ వల్ల వచ్చే ఫిట్స్ కొన్ని ఉంటాయి, అవి ఇది తింటే పోతాయి. ఈ కోవా చేసి ఒక ఫార్టీ డేస్ పెట్టామనుకోండి వెళ్ళిపోతాయి, ఏమి ఎక్కర్లేదు. అదే ఫిట్స్కి మనం జీవితాంతం మందులు వాడుతుంటాం.
మిక్స్ చేసి మిక్స్ చేయాలి.
రెండు ఎందుకండి, ఇది
ఇది మిక్స్, ఇది ఇది రెండు కలిపి.
ఇది కోవాకు మాత్రమే. ఓకే, ఇప్పుడు దీనికి చెప్తున్నాను నేను. అతిబల, అతిబల తుత్తురు బెండ, తుత్తురు బెండ అంటారు. తుత్తురు బెండ, దువ్వెనకాయ, తుత్తురు బెండ, దువ్వెనకాయ, అతిబల అని పిలుస్తారు. చాలా మీకు ఎక్కడ పడితే ఎల్లో ఫ్లవర్స్ వస్తాయి, కాయలు రౌండ్గా దువ్వెనకాయలా ఉంటాయి. సన్నగా ఉన్న వాళ్ళు లావు అవుతారు. ఇంకోటి ఇప్పుడు డౌట్ వచ్చింది, సన్నగా ఉన్న వాళ్ళు వాడితే ఏమవుతారని. సన్నగా ఉన్న లావు అవుతారు. అంటే ఇవన్నీ ఏం చేస్తారంటే తత్వాన్ని బ్యాలెన్స్ చేసి మన మన హైట్కి మన ఏజ్కి ఎంత ఏమేమి ఉండాలో అన్నీ ఉంటాయి అన్నమాట. కొలతలు అన్నీ కరెక్ట్గా ఉంటాయి. హార్మోన్స్, వెయిట్, హైటు, అన్నీ బోన్ డెన్సిటీ అన్నింటినీ బ్యాలెన్స్ చేస్తాయి అన్నమాట. ఓకే,
కాయలు కూడా.
చిన్నపిల్లలకి చిటికి వేయచ్చు. అంటే విడివిడిగా వాడడం వేరు, అది జబ్బు చేసినప్పుడు. ఇది టోటల్ ప్లాంట్ అంటే మొక్క ఇంకో నెల పోతే పూలు వస్తాయి, ఇంకో నెల పోతే కాయలు వస్తాయి, కాయలు పువ్వులు కూడా ఉంటాయి. అంత అప్పుడు తీయాలి. తీస్తే పంచాంగాలు వస్తాయి మనకి. అన్నీ కలిస్తే అప్పుడు మీకు జనరల్గా వాడుకోవచ్చు, అన్ని రకాలు వాడుకోవచ్చు. ఉట్టి గింజలే వాడుతాం అనుకోండి, ఏదో ప్రాబ్లం ఉన్నప్పుడు, ఏదో స్పెర్మ్ కౌంట్ తక్కువ ఉంది అలాంటప్పుడు, లేదా బాగా వీక్నెస్ ఉంది, డయాబెటిక్ అలాంటప్పుడు దాని వేరే పర్పస్. కానీ అందరం స ఇంట్లో మామూలుగా మనం వాడుకునేది అన్నమాట. వేరమ్మా పువ్వు ఎందుకు అక్కడ అక్కర్లేదు అక్కర్లేదు, ఈ మాత్రం లావు ఉంటే చాలు.
పువ్వులు ఉన్నప్పుడే తీయాలి.